జిల్లాలో భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. మెదక్ నుండి పోచారం వెళ్లే దారి మధ్యలో నక్కవాగు దగ్గర వరద నీటిలో ఓ కారు కొట్టుకుపోయింది. గ్రామస్తులు కారులోని వారిని కాపాడే ప్రయత్నం చేశారు. డ్రైవర్ సురక్షితంగా ఉన్నట్లు తెలుస్తోంది. సహాయక బృందాలు అక్కడికి చేరుకుని బాధితులను బయటకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాయి.
मामा वो जरा बात भी मान रहा నువ్వు రాయ్
మెదక్ జిల్లాలో భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. మెదక్ నుండి పోచారం వెళ్లే దారి మధ్యలో నక్కవాగు దగ్గర వరద నీటిలో ఓ కారు కొట్టుకుపోయింది. గ్రామస్తులు కారులోని వారిని కాపాడే ప్రయత్నం చేశారు. డ్రైవర్ సురక్షితంగా ఉన్నట్లు తెలుస్తోంది. సహాయక బృందాలు అక్కడికి చేరుకుని బాధితులను బయటకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాయి.
मामा वो जरा बात भी मान रहा నువ్వు రాయ్.
రైట్ స్క్రీన్ మీద చూస్తున్నాం. మెదక్ నుండి పోచారం వెళ్లే దారి మధ్యలో నక్కవాగు ఉధృతంగా ప్రవహించడంతో వరద నీటిలో ఓ కారు కొట్టుకుపోతున్న దృశ్యం మనం 10TV స్క్రీన్లో చూస్తున్నాం. నక్కవాగు వద్ద వరద ఉధృతి కారణంగా కారు ఏ రకంగా కొట్టుకుపోతుందనే దృశ్యాలని 10TV స్క్రీన్లో ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. డ్రైవర్ని కాపాడినట్లుగా అయితే సమాచారం అందుతోంది, కానీ కారు మాత్రం వరద నీటిలో కొట్టుకుపోతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి పివి రావుని అడిగి తెలుసుకుందాం. పివి రావు, నక్కవాగు వద్ద తాజా పరిస్థితి ఎలా ఉంది? ఒక వెహికల్ కళ్ల ముందే అలా కొట్టుకుపోవడం కూడా చూస్తున్నాము. సో ఆ కారులో డ్రైవర్ ఒక్కడే ఉన్నారా, ఇంకెవరైనా ఉన్నారన్న విషయం ఏమైనా తెలిసిందా?
సునీల్, ఉమ్మడి మెదక్ జిల్లాలో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఆ వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా హవేలీ ఘనపూర్ లో అత్యధికంగా 22 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో వాగులు చాలా వరకు కాలువలు కూడా కాలువలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. కొన్ని చోట్ల కట్టలు తెగి ఆ రోడ్ల మీదకి ప్రవహించే పరిస్థితి ఉంది. ముఖ్యంగా నందిగామలో పౌల్ట్రీ ఫామ్ లో 10,000 కోళ్లు కొట్టుకుపోయాయి. అదేవిధంగా ఘనపూర్ దగ్గర నక్కవాగులో ఒక కారు కొట్టుకుపోయింది. కారులో డ్రైవర్ ఉన్నాడు. ఆ డ్రైవర్ ని రక్షించే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. అయితే ఆ రక్షించే ప్రయత్నం జరుగుతూ ఉంది. అక్కడికి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు చేరుకున్నారు. ఆ సహాయక బృందాలు కూడా అక్కడ చేరుకున్నాయి. ఆ మైనంపల్లి హనుమంతరావు ఇప్పటికే మెదక్ అక్కడ చేరుకొని ఆ చీఫ్ సెక్రటరీతో కూడా మాట్లాడే హెలికాప్టర్ వస్తే ఈ కారులో చిక్కుకున్నటువంటి డ్రైవర్ తో పాటు మరో 12 మంది కూడా అక్కడ వరదల్లో చిక్కుకున్నారు, వారందరినీ కాపాడాలి, హెలికాప్టర్ కావాలని హనుమంతరావు కోరడం జరిగింది. దాంతోనే సిఎస్ స్పందించారు. వాతావరణం ఏమాత్రం అనుకూలించినా అక్కడికి హెలికాప్టర్ పంపిస్తామని చెప్పడం జరిగింది. కొద్దిసేపటికైతే మనకు తెలిసినటువంటి సమాచారం 12 మంది అయితే ఈ నక్కవాగు దగ్గరలోని కారుతో పాటు మరో 12 మంది చిక్కున్నారు. అందులో ఇద్దరు మాత్రం చెట్టు ఎక్కి కాపాడుకునే ప్రయత్నం చేసినప్పటికీ ఆ చెట్టుతో సహా ఇద్దరు కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఇద్దరు గల్లంత అనేట మనకి సమాచారం అందుతుంది సునీల్. అదేవిధంగా మొత్తం మీద చూసుకున్నప్పుడు నారాయణఖేడు, ఇదే గణపూర్, హవేలీ గణపూర్ దగ్గర, అదేవిధంగా రామాయంపేట, ఈ ప్రాంతం మొత్తం కూడా వరద బీభత్సం సృష్టిస్తా ఉంది. చాలా మంది చాలా గ్రామాలకు రాకపోకలు కూడా దూప్తండాలు అయితే గత రాత్రి వరకు. సునీల్ చెప్పండి.
పివిరావు, అయితే ఈ లోతట్టు ఇంత వరద అంటే వాగులన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంతాలు ఉంటూ ఉంటాయి, లోతట్టు ప్రాంతాల ప్రజలు ఉంటారు, వాళ్ళకి హెచ్చరికలు వెళ్ళాయా? అధికారులు వాళ్ళని అలర్ట్ చేశారా?
సునీల్, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మెదక్ జిల్లా కలెక్టర్ సంబంధించి అదేవిధంగా మిగతా జిల్లా కలెక్టర్తో కూడా చెప్పారు ఆయన. ఈ నేపథ్యంలో కలెక్టర్ కూడా అలర్ట్ అయిపోయారు. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, అదేవిధంగా మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అందరూ కూడా మొత్తం ఎక్కడైతే వరద ప్రాంతాల్లో పర్యటిస్తా ఉన్నారు, ఆయా ప్రాంతాల్లో హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వరద బీభత్సం ఉన్న సమయంలో వాగులు దాటే ప్రయత్నం ఎట్టి పరిస్థితులు చేయొద్దు, మీకు అత్యవసరమైతే 100కు డైల్ చేయండి కూడా జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ కూడా ప్రకటన జారీ చేశారు. వీరంతా కూడా సహాయక చర్యలు నిమగ్నం అయిపోయారు. అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. రానున్న 24 గంటల్లో కూడా వర్ష బీభత్సం నేపథ్యంలో ఎక్కడికక్కడ అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. వాగులు వంకలు పొంగుతున్న సందర్భంలో ఎట్టి పరిస్థితులు వాగులు దాటొద్దని, అత్యవసరమైతే అధికారుల సహాయం తీసుకోవాలని చెప్పారు. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. రానున్న 24 గంటల్లో కూడా భారీ వర్షాల నేపథ్యంలో అధికార యంత్రాంగాన్ని అయితే కలెక్టర్లు, జిల్లా ఎస్పీలు అప్రమత్తం చేశారు. Sunil.
Okay PV Rao, thank you.
కానీ వెంటనే హెలికాప్టర్ వస్తుంది. చాపర్ ఒకటే మిమ్మల్ని కాపాడుతుంది. చాపర్ ఇక్కడికి వెళ్ళి పోయి
అయితే అక్కడ చాలా వాన విపరీతంగా ఉంది సార్.
తెలుసు, కానీ మన ప్రయత్నం మనం చేయాలి కదా. అదే విధంగా సిఎస్ గారితో మాట్లాడినాము, అందరితో అందరు అలర్ట్ ఉన్నారు. కానీ ఏంటంటే వెదర్ సహకరించాల. ఈ వెదర్ మంచిగా కాగానే వెంటనే హెలికాప్టర్ వస్తుంది. చాపర్ ఒకటే మిమ్మల్ని కాపాడుతుంది. చాపర్ ఇక్కడికి వెళ్ళి పోయే పరిస్థితి అందరు రెడీగా ఉన్నారు. 4 తోవలు ట్రై చేసింది, ఎక్కడికి వెళ్ళి పోయినా 3-4 కిలోమీటర్లు మొత్తం ఇది ఉంది, వాటర్ ఉంది. మీరు ఏమి ఇది కాకండి, మేము ఉన్నాం, ఓకేనా? కొంచెం జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు, కొంచెం సేపు ఓపిక పట్టు. Okay okay.